Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈ క్యార్వాన్ కల్చర్ రానంత కాలం అందరూ ఒక చోటే కూర్చుని, అందరూ ఒక చోటే భోంచేసి, మాక్సిమం ఒక టెంట్ వేసేవారు కావాలంటే కానీ.
చేద్దామమ్మా నేను మొన్న అవును అవును సార్, బాలకృష్ణ గారు ఇప్పటికీ క్యారవాన్ వాడరండి.
ఆ!
నేను చిరంజీవి గారిని కూడా చూసాను అలాగా. బాలకృష్ణ గారు ఓన్లీ మేకప్ కోసం కూడా వాడరు ఒకసారి.
హ్మ్.
లొకేషన్లో కూర్చుంటారండి, అది ఎండలో కూర్చుంటారు ఆయన.
అవును.
అది చిరంజీవి గారిని నేను 150 షూటింగ్లో చూశాను. షార్ట్ నేను కెఎస్ రామారావు గారు వెళ్ళాం ఏదో పని మీద. 150 షూటింగ్ వినయ్ జరుగుతూ ఉంది, ఇంటర్వెల్ ఫైట్ జరుగుతుంది నానక్రామ్ కూడా సెట్లో. మేమే ఆల్మోస్ట్ 2 అవర్స్ ఉన్నాం అక్కడ. ఆయన క్యారవాన్ ఎక్కడ నేను చూడలే. రామారావు గారు క్యారవాన్ ఉంది కదా బస్సు ఏదో అన్నారు. రమా, మనం లొకేషన్లు ఉంటే అందరూ ఎనర్జెటిక్గా ఉంటారు, టైం వేస్ట్ కాదు, ప్రొడ్యూసర్కి సేఫ్ అవుతుంది, వర్క్ స్పీడ్గా జరుగుతుంది. మనం లొకేషన్ లేకుండా క్యారవాన్లో కూర్చున్నాం అనుకో, వాడు వస్తారులే అనుకుంటారు, అది పద్ధతి కాదు కదా అన్నాడు. That is అండి, అందుకే లెజెండరీ ఆర్టిస్ట్ లేరండి వీళ్ళు.
పర్ఫెక్ట్. పర్ఫెక్ట్.
నేను ఈ సినిమాకి అలా ఒకరోజు చేశా.
హ్మ్.
రాజ్ తరుణ్, మాల్వి మల్హోత్రా ఆ అమ్మాయి ఇంట్రడక్షన్ సీన్ ఉంది.
<clears throat>
నాకు టైట్ హెక్టిక్ షెడ్యూల్ అది. అట్లా సాయంత్రంలోపు నేను 4 సీన్స్ తీయాలి.
అబ్బా!
వీళ్ళు క్యారవాన్లోకి ఎక్కితే ఎప్పుడు వస్తారో తెలియదు. రాజు నువ్వు క్యారవాన్లో ఎక్కితే మాత్రం మర్యాదగా ఉండదు, ఇద్దరు ఎక్కడే ఉన్నాను. పాపం పిల్లడు పొద్దు నుంచి సాయంత్రం ప్యాకప్ దాకా క్యారవాన్లోకి వెళ్ళలేదండి, ఉన్నాడు పాపం. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ.
మంచివాడు, డిసిప్లిన్.
డిసిప్లిన్, వెరీ డిసిప్లిన్ కదా సార్.
మరి ఏంటి ఇది మీ హీరో గొడవ ఏంటి అసలు? అంత డిసిప్లిన్డ్ రాజ్ తరుణ్ ఏంటి అలా చేసావు నువ్వు?
నేను చేస్తాను సార్, నేను ఇంకా బాధలో ఉంటే ఇప్పుడు మాకు ఉంటే ప్రమోషన్స్కి వచ్చేవాడు, సినిమా ఆగస్ట్ 1 రిలీజ్ అవుతుంది, హీరో హీరోయిన్ ఇద్దరు దాంట్లో ఇరుక్కునేప్పటికీ ఇంకా మేమే ప్రమోట్ చేసుకున్నాం సినిమాని.
హ్మ్.
అయితే బై లక్కీ
అసలు బేసిక్‌గా ఈ షూటింగ్ స్టార్ట్ కాకముందే మీ ట్రావెల్ స్టార్ట్ అవుతుంది.
అవునండి.
కథ వినడం దగ్గర నుంచి ఈ సినిమాకి రాజ్ తరుణ్ హీరో అనుకున్న దగ్గర నుంచి మీ ఇద్దరి మధ్యన ఇంటరాక్షన్ స్టార్ట్ అవుతుంది.
అవును అవునండి. అవునండి.
రైట్?
అవునండి.
ఇంక రోజు మాట్లాడుకోవడం, డ్రెస్సులు ఏంటి, క్యారెక్టర్ ఏంటి, సీన్లు ఏంటి, ఇవన్నీ. సో అదన్నీ కలిపి ఒక 6 నెలలు ఉండదా? షూటింగ్ స్టార్ట్ అవ్వకముందు ఒక 6 మంత్స్ లేదా?
నాకు అతను 1.5 ఇయర్ నుంచి తెలుసు నాకు.
కదా? మరి 1.5 ఇయర్‌లోనే
పైగా నాకు పర్సనల్గా మా ఇంటికి వస్తాడు, మూతంగా వస్తాడు.
అవునా?
ఏమాత్రం గ్యాప్ వచ్చినా నా దగ్గరికి వస్తాడు, నాతో కూర్చునేవాడు.
హ్మ్.
సరదా ఎప్పుడు సినిమా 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 ఆ టాపిక్ ఉండదు తప్ప వేరే టాపిక్ ఉండదు.
మరి ఏంటిది ఈ సినిమా ఏంటి మధ్యలో తిరగబడరా సామి రిలీజ్ ముందు ఈ సినిమా రిలీజ్ అయింది ఏంటని?
అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. అదే ఒక సినిమాలానే ఉంది సార్.
ఎగ్జాక్ట్లీ.
సినిమాలానే ఉంది.
అమ్మాయి ఏమో అసలు అమ్మాయి ఓ ఊళ్ళో ఎన్ని కేసులు ఉంటే అన్ని కేసులు పెట్టేస్తుంది రాజ్ తరుణ్ మీద.
ఎవరెవరో అవును అవును.
ఇంకా లేవేమో అనుకుంటున్నాను పెట్టడానికి కూడా కేసులు.
అసలు అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదండి.
అవునా?
ఎప్పుడు రాజ్ తరుణ్ నోటి వెంట ఇన్ని సంవత్సరాల్లో ఆ పదమే రాలేదు. ఎప్పుడన్నా పొరపాటున కూడా రావాలి కదా, అసలు రాలేదు.
లావణ్య అన్న పేరే రాలే.
రావణ్య ఆ పేరు రాలేదు. మా హీరోయిన్ గురించి కూడా టాపిక్ లేదు.
ఇప్పుడు లావణ్య పెట్టిన అభియోగమే నీ హీరోయిన్. అది కూడా తెలీదా నీకు?
అసలు ఆ అమ్మాయి టాపిక్ తెలుసండి, తెలుసు నాగేంద్ర గారు.
ఏం డైరెక్టర్ మరి ఇలాగైతే? ఆ!
బట్ నేను ఇద్దరం కూర్చున్నప్పుడు, పర్సనల్గా కూర్చున్నప్పుడు కూడా, షూటింగ్లో కాకుండా పర్సనల్గా మోతీనగర్లో నా ఫ్లాట్కి వచ్చి కూర్చున్నప్పుడు 2 గంటల దాకా కూర్చున్నప్పుడు కూడా మా హీరోయిన్ టాపిక్ కూడా వచ్చేది కాదు. ఎప్పుడు రాలేదు. కనీసం నోటీస్ అనాలి కదా మన హీరోయిన్ ఎట్లా
ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియాలి అని అడగలేదా నువ్వు?
నేను అడగలేదు సార్.
ప్రకాష్ రాజ్ డైలాగ్, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియాలి
అంటే ఏం జరుగుతుందో నాకు డౌట్ వస్తే కదా అడిగేది.
కరెక్ట్.
ఆ చనువు ఉంది, అడిగే చనువు ఉంది. బట్
ఎప్పుడు నీ ముందు బయటపడలేదు రాజ్ తరుణ్.
అస్సలు అస్సలు లేదు.
మీ మాళవిక మల్హోత్రా
అస్సలు లేదు, అస్సలు లేదు.
నీకు సస్పెన్స్ సినిమా చూపించారు అయితే.
చూపించారు
అంటే నువ్వు అంటే ఇప్పుడు సరే అప్పుడు తెలియదు అనుకో, ఇప్పుడు ఇంత ఇష్యూ అయిన తర్వాత కూడా నీ దృష్టికి ఏం రాలేదా అసలు ఏం జరిగి ఉండి ఉంటుంది? ఎందుకంటే మనం ఇంత సీనియర్స్ గా ఇండస్ట్రీలో ఉండి
సార్ ఇప్పుడు అవునవును సార్, I have right. నేను కామెంట్ చేసే రైట్ ఉంది, నో డౌట్. ఇప్పుడు కొంతవరకు మనకు తెలుసు ఎవరు తప్పు ఎవరు ఒప్పు అనేది మనం అంచనా వేయగలం. కానీ ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఉండగా మన ప్రెడిక్షన్ని జనాన్ని చెప్పి వాళ్ళని తప్పుదోవ పట్టించడం ఎందుకు? ఇప్పుడు వాళ్ళు డివైడ్ అవుతారు.
వాళ్ళు డివేట్ అవుతారు.
ఎవరు తప్పున్నా వాళ్ళు చూసుకుంటారు. కోర్టులు ఉన్నాయి, జడ్జెస్ ఉన్నారు. జనంకి మనం అన్హెల్దీ ఎంటర్టైన్మెంట్ కూడా నాకు ఇష్టం లేదు.
ఎగ్జాక్ట్లీ, అవును.
అంతే కదా సార్. నెక్స్ట్
చాలా మెచ్యూరిటీతో మాట్లాడు. I appreciate you really.
అవును sir, thank you sir.
Really.
Next మేము మొన్న స్టేజ్ మీద కూడా చెప్పాను కదా సార్.
ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పమనగానే నువ్వు ఆవేశపడిపోయి అసలే యాక్షన్ డైరెక్టర్ కదా నువ్వు, చెప్పకుండా దాన్ని చాలా బ్యాలెన్స్డ్గా కేసు డివియేట్ అవుతుంది మనం మాట్లాడడం.
లేదు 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 లేదు. ఇలాంటప్పుడే అవును అవును అవును, డెఫినెట్గా అవుతుంది కదా సార్. మనం ఏదో చెప్తాము, ఇది ఏదో అనుకుంటారు ఆడియన్స్, రేపు ఇది నిజం కాదని.
ఆడియన్స్ కాదు, ఇప్పుడు వాళ్ళు దాన్ని ఒక సీరియస్ వీడియో డాక్యుమెంట్ కిందగా తీసుకుంటారు.
అవును అవును. నాకు ఇప్పటికే ఏదో సీరియల్ లాగా వస్తూనే ఉన్నాయి. Daily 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 episode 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 వస్తున్నాయి. అన్ని ఛానల్స్లో వస్తున్నాయి.
అవును.
ఎక్కడికైనా నాకు ఈ టాపిక్ ఒకటి ఏమో సినిమా గురించి మాట్లాడారా అంటే ముందే ఇది మాట్లాడకపోతే ఎస్కేప్ అవుతున్నట్టు ఉంటుంది. అంతే కదా సార్. మీ హీరో కదా, మీకు ఆ మాత్రం తెలియకుండా ఉంటారు అంటే నాకేం తెలియదు ఏంటంటే ఎస్కేపిజంగా ఉంటుంది ఈ టాపిక్.
ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఎలాగంటే, ఇప్పుడు నువ్వు నేను చాలా కాలంగా ఫ్రెండ్స్వి, and you being the director of the film, మీ హీరో లేదా మన హీరో, మన హీరో.
అవును అవును sir. అవును సార్. అవును సార్. మన హీరో.
మరి నిజంగా వాళ్ళిద్దరి మధ్య హీరో మన మాళవిక మల్హోత్రాకి రాజ్ తరుణ్కి నిజంగా ఏదైనా అలా లవ్ అఫైర్ ఉన్నదా? ఈ అమ్మాయి లేకపోతే అంత సీరియస్గా దాన్ని ఎందుకు స్ట్రెస్ చేస్తుంది?
అదే సార్, నేను నిజంగా నేను ఫ్రాంక్గా చెప్తాను సార్, ఎవరికి భయపడేవాడిని కాదు.
అవును.
నేను ఎప్పుడూ గమనించలేదు, నా ముందు అలాంటి బిహేవియర్ లేదు. బట్ క్యారెక్టర్స్ మాత్రం నాకు ఏం కావాలో అది చేసేవాళ్ళు ఇద్దరు, పోటా పోటీ చేసేవాళ్ళు. అయితే మావాడు ఏంటంటే అయితే చిన్న గమ్మత్తు ఏంటంటే వీడు చిరిపోడు, అది తెలుసు నాకు.
పోటాపోటీ చేయకపోతే నువ్వు ఊరుకుంటావేంటి?
ఎవడు రాజు అది చేస్తాడంటే డైలాగ్ పేపర్ చదివేసుకుంటాడు, మంచి జ్ఞాపకశక్తి, అన్ని మనసులో పెట్టుకుంటాడు. ఈ అమ్మాయిని గిల్లుతాడు, ఏదో ఒకటి ఏదో జోకేస్తాడు. అది వాడి డైలాగ్ మర్చిపోద్ది. అది హిందీ పిల్ల తెలుగు డైలాగులు.
నేను రెడీ టేక్ అంటాను. నా ఏదో స్పీడ్గా ఉంటుంది, వస్తుంది బెమ్మ బెబ్బ బెబ్బ అంటది అమ్మాయి.
అవును.
నీ అమ్మ నీకు తిట్టే ఉంటారు అమ్మాయిని, చాలా తిట్టాను నేను. ఈ నవ్వుకునేవాడు రాజు అని, నువ్వే చెడగొడుతున్నావు, కాసేపు అమ్మాయి దూరంగా ఉండు అని చెప్పేవాడిని. సార్ నాకేం తెలుసు సార్, ఆ అమ్మాయి కాన్సన్ట్రేట్ పోతున్నాను, నేనేం చేయమంటారు, నేను కట్టుకున్నాను కదా అంటాడు. ఇలాంటి సరదా సన్నివేశాలు ఉన్నాయి తప్ప అసలు ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
జరిగే తప్పితే సీరియస్గా ఎక్కడ ఇది. కానీ పాపం చాలా తను సక్సెస్ అయ్యి 2013లో హీరో అయ్యాడు.
అవునండి.
10 ఏళ్ళుగా ఎప్పుడు ఎక్కడ
ఇప్పుడు కంబ్యాక్ మూవీస్ చేస్తున్న ఈ టైంలో రావడం దురదృష్టకరం సార్.
అది ఇప్పుడు <clears throat> ఎందుకంటే 10 ఏళ్ళు ఏ రోజున ఎక్కడ ఒక మార్కు కూడా లేదు రాజ్ తరుణ్ కదా.
వరుసగా సినిమాలు చేస్తున్నాడు ఇప్పుడు. అవును. అవును. అవునవును. అవును. లేదు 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 లేదండి, లేదు.
ఇప్పుడు అన్ని ఛానల్స్కి వెళ్ళి చెప్పుకోవాల్సి వచ్చి.
అవును. నేను చెప్పాను కదా సార్, ఇవాళ ఒక్కొక్క ఆర్టిస్ట్ రావడానికి 9, 9:30 అవుతుంది లొకేషన్కి. నేను 5:30 నిద్రలేపేసి ఉంటాను. నాది పక్క పక్కనే. రాజు నేను బయలుదేరుతాను సార్, నేను ఆల్రెడీ రెడీగా ఉన్నాను సార్, మీరు ఎప్పుడప్పుడు అప్పుడు వచ్చేస్తాను. 7 o'clock వచ్చిన రోజులు ఉన్నాయండి జహీరాబాద్లో.
అవును.
నెక్స్ట్ ఒక్కోసారి తనకి లేదమ్మా నీకు రేపు మధ్యాహ్నం షూట్ అని చెప్పేవాడిని. నేను నా కోఆర్డినేటర్స్, నా డైరెక్షన్ డిపార్ట్మెంట్, నేను 5:30కి వెళ్ళిపోతాను సార్. నేను షూట్లో first I will be the person in the location, అది నాకు ఇష్టం అది.
To be on the location.
ఎందుకంటే డైరెక్ట్ వెళ్ళిపెట్టి అందరూ పరిగెట్టుకు వచ్చేస్తారు.
Correct.
ఒక్కోసారి రాజు నీకు రేపు 11 o'clock నుంచమ్మా అంటే ఈ 5:30 నేను వెళ్తా కదా లిఫ్ట్కి ఎదురొచ్చేవాడు. జిమ్కి వెళ్ళి వస్తూ ఉండేవాడు. ఎప్పుడు వెళ్ళావా జిమ్కి అంటే నేను 4కి వెళ్ళిపోయాను జిమ్కి అనేవాడు. 4కి వెళ్ళిపోయి 5:30 రెడీ అయిపోయి మళ్ళీ 7కి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి నా సినిమా వరకు.
అంటే ఇప్పుడు ఈ అమ్మాయి లావణ్య అంటే నువ్వు చెప్పకు, యాజ్ you told, నువ్వేది మాట్లాడినా ఇప్పుడు అది డాక్యుమెంట్ గా తీసుకుంటారు.
అవును అవును సార్, అవును.
సినిమా డైరెక్టర్ కదా, ఇందులో ఏదో ఉండి ఉంటుందని ఇంకా దానిలో రంధ్రాన్వేషణ చేస్తారు.
అవును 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 అవునవును అవునవును అవునవును.
బట్ లావణ్య చెప్పే దాంట్లో ఏ మాత్రం కూడా నిజం లేదనిపిస్తుందా, ఏదైనా నిజం ఉందనిపిస్తుందా? అఫ్ కోర్స్ రాజ్ తరుణే ఓపెన్ గా చెప్పాడు అనుకో, అన్ని నిజమే, తను నాకు హెల్ప్ చేసింది హైదరాబాద్ వచ్చిన కొత్త రోజుల్లో, we live it together అన్నీ చెప్పాడు, ఓపెన్ గా చెప్పాడు.
అదే అవునండి. చెప్పాడు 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 కాబట్టి నిజం కూడా తనే చెప్తే బాగుంటుంది,
<clears throat> బాగా చెప్పాడు, నిజం కూడా తను చెప్తున్నాను అదే.
తను చెప్తే బాగుంటుంది
కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను నేను, తను ఎంత ఫెడప్ అయిపోయాడు అన్నదానికి మా దగ్గర డాక్యుమెంట్ ఉంది.
సార్. సార్
హిట్ టీవీకి తను 2013లో హీరో అయ్యాక మంచి హిట్లు వచ్చాయి రాజ్ తరుణ్కి, ఒక చిన్న మాస్ పాపులారిటీ వచ్చింది.
సార్ సార్ అవును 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 వచ్చింది.
ఎప్పుడు ఎవ్వరికీ ఇంటర్వ్యూ ఇవ్వలేదు రాజ్ తరుణ్.
అవును.
నువ్వు ఏ ఛానల్లోని, ఏ మీడియా ఛానల్లోని రాజ్ తరుణ్ ఇంటర్వ్యూ చూడవు,
యాక్చువల్గా నాకు తెలిసి తను బయట కూడా తక్కువ కనపడతాడు సార్.
చాలా తక్కువ. నా ఇంటర్వ్యూకి వచ్చాడు.
సూపర్.
నేను ఏదో ఓపెనింగ్లో కనిపించి ఇంటర్వ్యూకి రా రాజ్ తరుణ్ అంటే తప్పకుండా వస్తాను సార్ అన్నాడు. ఒక డే గ్యాప్లో వచ్చాడు. అందులో ఆ ఇంటర్వ్యూలో చెప్పాడు, నేను మాత్రం పెళ్లి చేసుకోనండి బాబు.
అది నా ముందు కూడా చెప్పాడు సార్. నా ఒక ఇంటర్వ్యూలో సేమ్ ఇద్దరం కలిసి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం, ఒక ఛానల్కి వెళ్ళాం. ఆ యాంకర్ అడిగారు మన యజ్ఞమూర్తి, ఏంటి మరి పెళ్లి సంగతి ఏంటంటే, నాకు జీవితంలో నాకు పెళ్ళొద్దు బాబు అన్నాడు. మరి మరి ఏం మరి ఏం ఎంత పడైపోయాడో, ఎంత వెక్స్ అయిపోయాడో మరి పాపం తనకి తెలియాలి
మరి ఎంత కదా. ఇప్పుడు తర్వాత కదా ఇదంతా లావణ్య కేసు బయటకు రావడం అని.
అవును.
నేను ఎప్పుడు 3 నెలలు 4 నెలల క్రితం చేశాను రాజ్ తరుణ్ ఇంటర్వ్యూ, దానిలోనే చెప్పాడు, ఏంటి నీకు లవ్ అఫేర్లు గట్టా ఏం లేవా?
తను సార్ ఏదైనా ఉంటే బోడా చెప్పేస్తాడు సార్.
అవును,
చాలా బోడా ఉంటాడు మనిషి, డైరెక్ట్గా మాట్లాడేస్తాడు.
అవును, ఎక్కడ దాచుకోడు.
నా మీద బాగా జోకులు వేస్తాడు.
అవును, నా ఇంటర్వ్యూలో కూడా నేను 1 2 3 4 వరుసగా అడగగానే బాబు దొబ్బేస్తున్నారండి బాబు ఇంటర్వ్యూలో
అంటాడు అంటాడు.
కానీ ఇప్పుడు నీకు ఇది ఈ పబ్లిసిటీ ఎక్కువ రాజ్ తరుణ్ ఎక్కడ పడితే అక్కడ న్యూస్లో ఉన్నాడు కదా.
అవును సార్, అవును సార్.
ఇది నీ సినిమా ప్లస్ అవుతుంది రవి?
నేను దీన్ని ప్లస్ మైనస్ అని తీసుకోవట్లేదు నాగేంద్ర గారు. ఎందుకంటే నా ట్రైలర్ జనంలో బాగా వెళ్ళిపోయింది, నా పోస్టర్ జనంలో బాగా వెళ్ళిపోయింది.
ట్రైలర్ బాగా వెళ్ళింది, I can say.
బాగా వెళ్ళింది. Million 1.5 million దాటింది.
అవును, I can say.
ఒక చిన్న సినిమాకి. కాబట్టి నేను మా ప్రొడ్యూసర్ అనుకుంది ఏంటంటే మన పబ్లిసిటీ మనది సినిమా పరంగా మాత్రమే తప్ప నెగిటివ్ పబ్లిసిటీని తీసుకుని సినిమా ఆడించుకునే కర్మ మనకొద్దు.
ఎగ్జాక్ట్లీ నెగిటివ్ పబ్లిసిటీ నిలబడదు కూడా కదా రవి.
అవును సార్, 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 సార్.
ఇప్పుడు నీ సినిమా రేపు రిలీజ్ అయిన తర్వాత సినిమా బాగుందిరా అంటేనే దానికి ప్లస్ అవుతుంది
వాళ్ళు ఏం చేయాలో, ఎంత కష్టపడాలో హీరో హీరోయిన్ కానీ, మకరంద్ దేశ్ పాండే కానీ, ఆమె మన్నారా చోప్రా కానీ, రఘుబాబు అన్నయ్య కానీ, ప్రగతి గారు కానీ, గీతా సింగ్ కానీ, తాగుబోతు రమేష్ కానీ, ఇలా మన దాంట్లో కూడా కాస్టింగ్ ఉంది, మంచి కాస్టింగ్ ఉంది.
మంచి కాస్టింగ్ ఉంది.
ఎవరి మేర కర్తవ్యం మేర వాళ్ళు కష్టపడి పనిచేశారు సార్. అయిపోయింది. ఇప్పుడు పబ్లిసిటీ ఇంకా పబ్లిసిటీ కొంచెం ఇంకా బాగుంటే హీరో హీరోయిన్ ఉంటే డెఫినెట్గా ఉంటుంది. బై లక్కీ ఏంటంటే మన ట్రైలర్ రిలీజ్ చేసిన మరుసటి రోజు మళ్ళీ హీరోయిన్ బాంబే నుంచి ఎందుకు రావడం అని చెప్పి అదే రోజు మా ఆఫీస్లో చిన్న సెటప్ చేసేసి వాళ్ళు ఇంటర్వ్యూ తీసేసుకున్నాం. రికార్డులు ఉన్నాయి మన దగ్గర, ఒక 10 రోజులు సరిపోయేంత రికార్డింగ్ ఉంది.
ఓకే,
రికార్డు ఉన్నాయి కాబట్టి నాకు ఆ ప్రాబ్లం లేదనిపిస్తుంది నాకు.
రిలీజ్ ముందు వేసుకోవడానికి.
ఇప్పుడు ఏంటంటే వాడి పని వాళ్ళు చేశారు, నాదేంటి I have to grab the audience attention in theatre. ఇది చిన్న సినిమా పెద్ద సినిమా కాకుండా ఆడియన్ మూడ్ నేను గ్రాబ్ చేసినప్పుడు cinema success.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.